మహిళా నాయకురాలు రిహానా గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అంజన్ సుబ్బారెడ్డి, షేక్ సుమియా, షేక్ సమీవుల్లా సన్నా.
మార్కెట్ యార్డ్ అంటే కదిరి వేరుశనగ ఇక్కడ చాలా ప్రసిద్ధిగా ఉండేది. ఈరోజు అనేక
ప్రభుత్వం వారిచే వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి అధ్యక్షురాలుగా నియమింపబడి వ్యవసాయ మార్కెట్ల చట్టం నుండి నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ కమిటీ కదిరి కదిరి అభివృద్ధి కొరకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి అధ్యక్షురాలుగా నియమింపబడి వ్యవసాయ మార్కెట్ల చట్టములోని నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు
నా శక్తి సామర్థ్యాలకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు పాలకవర్గ అధ్యక్షురాలుగా
కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు పాలకవర్గ అధ్యక్షురాలిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రభుత్వం వారిచే వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి పాలకవర్గ ఉపాధ్యక్షులుగా నియమింపబడి వ్యవసాయ మార్కెట్ల చట్టంలోని నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి యొక్క అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు
ఉపాధ్యక్షులుగా నియమింపబడి వ్యవసాయ మార్కెట్ల చట్టంలోని నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి యొక్క అభివృద్ధి కొరకు నా శక్తి సామర్థ్యాల మేరకు కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు కదిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా ఈరోజు కదిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
మాతాకి. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. కదిరి నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షించే శాసనసభ్యులు శ్రీ కందికుంట ప్రసాద్ గారు.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఈ ప్రమాణ స్వీకారానికి వారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ ఎంఎస్ పార్థసారథి గారికి, జనసేన నాయకులు వరుణ్ గారికి, సుంకర శ్రీనివాస్ గారికి, భైరవ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా వేదికపైనటువంటి కూటమి నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, కదిరి పట్టణ ప్రజలందరికీ నా హృదయపూర్వక స్వాగత సుమాంజలు. గత ప్రభుత్వంలో మార్కెట్ యార్డ్ అనే పదాన్ని కూడా మర్చిపోయినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వెంటనే ఏవేవి ప్రజలకు అవసరమో, ఈరోజు మార్కెట్ యార్డుల పనితీరు ఎంత అవసరమో వెంటనే వాటికి పాలక మండలి నియమించి ఈరోజు మార్కెట్ యార్డుల్లో పని కల్పించే విధంగా, రైతులకు అందుబాటులో ఉండే విధంగా చేయడానికి ఈరోజు వెంటనే పాలక మండలిని ఏర్పాటు చేయడం, ఈరోజు ఈ చైర్మన్ గా ఎవరైతే ఉన్నారో అనసూయమ్మ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఒక డైరెక్టర్గా ఎన్నికైనటువంటి షమీవుల్లా గారికి నా హృదయపూర్వక అభినందనలు. మిగిలిన
మర్చిపోయింది కాబట్టి అతి తక్కువ సమయాన్ని తీసుకొని ప్రతి ఒక్కరూ ముగించవలసిందిగా నేను కూడా కోరుతున్నాను. ఈ యొక్క మార్కెట్ యార్డును గౌరవ ఎమ్మెల్యే యొక్క సారథ్యంలో చైర్మన్ గారు, వైస్ చైర్మన్, బోర్డు మెంబర్లు అందరూ కలిసి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కటి పరిపాలన అందించవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you. ఇప్పుడు స్వచ్ఛ.
రైతే రైతే ఇవి కేవలం నినాదాలు కాకూడదనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టించి నరేంద్ర మోడీ గారు పనిచేస్తుంటే ఆ కష్టానికి ఇంకా ఎక్కువ కష్టాన్ని జోడించి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తుంటే వారికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు, పివిఎన్ మాధవ్ గారు బీజేపీ నుంచి మొత్తం అంతా ఒక టీంగా కూటమి అంతా కూడా కలిసి అనేక రకాలైన సంక్షేమ పథకాలు మనకి ఇస్తున్నారు. నరేంద్ర మోడీ గారు వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చారు. దురదృష్టం అవి పోయాయి, కానీ దాంట్లో రకరకాలైన కుట్రలు మిగతా కాంగ్రెస్ పార్టీ, మిగతా కమ్యూనిస్టు పార్టీలు చేసి అవి పోయాయి. కానీ అవి గానా వచ్చి ఉంటే ఇప్పటికే ఈ దేశంలో రైతు అనేటువంటి వాడు రాజు అనేటువంటిది నిరూపించబడేది అనేటువంటి విషయాన్ని మీకు ఒక్కసారి గుర్తు చేయాలనుకున్నాను. ఆ చట్టాలలో వ్యాపారస్తులు నష్టపోతాడేమో కానీ రైతు నష్టపోకుండా ఉండేటువంటి విధానంలో ఒక మంచి చట్టాన్ని వాళ్ళు తీసుకొని వచ్చారు.
అది జరగకపోయినా చాలా మందికి తెలియదు, మనం యూరియా కొంటాం, ఫాస్ఫేట్ కొంటాం. దాదాపుగా 2800 రూపాయలు అయ్యే యూరియా బస్తాన్ని మనం 240 రూపాయలకే కొంటాం. ఇలా ఎంత ఇచ్చిందో కేంద్ర ప్రభుత్వం 2014 నుంచి ఇప్పటిదాకా రైతుల కోసం అంటే దాదాపుగా ఎరువుల సబ్సిడీకే ప్రతి సంవత్సరము 1,50,000 కోట్ల చొప్పున ఇప్పటికి 15 లక్షల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని గర్వంగా కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మామూలుగా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏదైనా సంక్షేమ పథకం కావాలంటే, నీకు ఏదైనా పెన్షన్ కావాలన్నా ఇంకోటి కావాలన్నా. ఇక్కడ రైతులందరికీ కూడా 6,000 రూపాయలు కేంద్రం నుంచి, 14,000 రూపాయలు మన యొక్క రాష్ట్రం నుంచి కూడా వస్తుంది. ఎవరైనా దాంట్లో అప్లికేషన్లో సంతకం చేశారా? చేసింటే వాళ్ళు చేయించండి. ఎవ్వరు కూడా సంతకం చేయలే, అప్లికేషన్ పెట్టలే. ఈ దేశంలో రైతు బాగుండాలి అనే ఆలోచనతో మన బ్యాంకుల్లో ఉండే ఖాతాలన్నింటినీ కూడా తెప్పించుకొని ఎవరి మధ్య దళారీల ప్రమేయం లేకుండా, ఎవరి యొక్క ఆఫీసర్లు కానీ బ్యాంక్ ఆఫీసర్లు కానీ మధ్య దళారులు కానీ ఎవరు కూడా అన్యాయం చేయకుండా, లంచాలు తీసుకోవాల్సిన అవసరం రాకుండా మన బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా కేంద్ర ప్రభుత్వం 6,000 వేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 14,000 వేసేటువంటి ఇటువంటి ప్రభుత్వాన్ని మనం గతంలో చూసామా? చూడలేదు. కాబట్టే ఇటువంటి ప్రభుత్వానికి ఒక్కసారి చప్పట్ల ద్వారా మనం అందరము కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. దేశం బాగుంటేనే రాష్ట్రం, రాష్ట్రం బాగుంటేనే జిల్లా, జిల్లా బాగుంటేనే నియోజకవర్గం, నియోజకవర్గం బాగుంటేనే మన రైతాంగం, మన ఆస్తులు, మన అన్నీ బాగుంటాయి. ఈ ఉద్దేశంతో అటు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు రోజుకు 18 గంటలు పనిచేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు అదే 18 గంటలు కూడా ఇంకా సమర్థవంతంగా చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. వారికి ఉన్నటువంటి అనుభవంతో రకరకాలైనటువంటి కార్యక్రమాలకు ఒకవైపు సంక్షేమాన్ని ఇస్తూనే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, కార్మికులు, శ్రామికులు ముద్రా యోజన ద్వారా అనేక రకాలైనటువంటి స్టార్టప్స్, ఎటువంటి యొక్క గ్యారంటీ లేకుండా అనేక రకాలైన రుణాలు ప్రతి ఒక్క పేదవారికి ఎంతమంది అడిగితే అంతమందికి ప్రతి ఇంటికి 1,08,000 రూపాయల సబ్సిడీ, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు మన యొక్క కళ్ళ ముందరే మనం చూస్తున్నాం హైవే రోడ్లు ఎలా జరుగుతున్నాయో. ఇవన్నీ కాకుండా రైతులకు ఇన్పుట్ సబ్సిడీలు ఇస్తున్నాం, ట్రాక్టర్లకు పనిముట్లకు 50% ఇస్తున్నాం. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తున్న పథకాలు. ఇంతకుముందు డ్రిప్ ఇరిగేషన్ పూర్తిగా మానేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ రోజు మరలా దాన్ని తీసుకుని వచ్చి 90% దళితులకైతే కేవలం మొత్తం 100% కూడా సబ్సిడీలతో డ్రిప్ ఇరిగేషన్ తీసుకుని వస్తుంది. నేను ఒకటే కోరుకుంటున్నా, మంచి చేసేవారిని మంచి అనాలి, మంచి చేయని వారిని మాత్రమే పాపి అనాలి. మంచి చేసే వారిని తప్పు పడితే వారికన్నా మహాపాపి ఎవరు ఉండరు అనేటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను. ఈ రోజు 2014లో ఈ దేశ బడ్జెట్ మన్మోహన్ సింగ్ హయాంలో 10 సంవత్సరాల్లో 13 లక్షల కోట్ల కంటే పైసా పెరగలే.
నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు 52 లక్షల కోట్లు పెరిగింది. అంటే 13 4 52, 4 రెట్లు పెరిగింది అనేటువంటి విషయాన్ని మనం సగర్వంగా మన కూటమి ద్వారా జరిగింది అని వైఎస్ఆర్సీపీ కానీ కమ్యూనిస్టు నాయకులు కానీ మనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే మన రాయలసీమ భాషలో మీసం మెలేసి 10 సంవత్సరాలలో 4 రెట్లు దేశ బడ్జెట్ పెంచడమే కాకుండా రాష్ట్రానికి గతంలో 32% ఇస్తుంటే ఈ రోజు 49% ఇస్తున్నాం అనేటువంటి విషయాన్ని చెప్పాలి. భారతీయ జనతా పార్టీ తరఫున, ఈ కూటమి తరఫున, జనసేన తరఫున ఈ యొక్క మార్కెట్ యార్డు పదవులు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున షమీవుల్లాకి ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మైనార్టీలకు వ్యతిరేకం ఇవన్నీ రకరకాల కహానీలు చెప్పినా నేను 5 సంవత్సరాలు ఇక్కడ పనిచేసినా ఎవడైనా సరే మైనార్టీలకు వ్యతిరేకంగా నేను చేశానని చెప్తే అప్పుడు భారతీయ జనతా పార్టీని విమర్శించండి. ఈ రోజు షమీవుల్లా గారికి ఇచ్చారు, అతను మైనార్టీ కార్డే ఇవ్వలే, సమర్థుడుగా పనిచేస్తున్నాడు కాబట్టి ఇచ్చారు. ఇక్కడ ఆ సోదరికి ఇచ్చారు, ఆయన సోదరి ఆయన భర్త సమర్థవంతంగా పనిచేయాలి కాబట్టి జనసేన వాళ్ళకి ఇచ్చింది. నేను వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఇది పదవిగా భావించకండి, ఒక సేవా కార్యక్రమం భగవంతుడు మనకి ఇచ్చాడు. ఆ సేవా కార్యక్రమంగా భావించి మీకు ఉన్న వినూత్న ఆలోచనలన్నీ కూడా ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారి దగ్గర పెడితే నాకు నమ్మకం ఉంది. ప్రసాద్ గారు ఇప్పటికే మూడు బాగు కోసం దాదాపు ఒక 100 కోట్ల కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మన దేవస్థానం, మన కదిరికొండ, ఈ యొక్క ప్రజాక్షేత్రాలంతా అభివృద్ధి చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైనా అడగందే అవ్వ బువ్వ పెట్టదంటారు. మనము మంచి మంచి పథకాలు తీసుకుని వస్తే అటు కేంద్రంలో రాష్ట్రంలో పనిచేసి వాటిని సాధించుకునేటువంటి సత్తా, శక్తి, యుక్తి ఉన్నటువంటి ఎమ్మెల్యే మన దగ్గర ఉన్నప్పుడు మనం ఖాళీగా కూర్చొని 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా రాలేదు అనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఏది ఉండదు. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, అటు నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు, మనకు అందుకుంటా ప్రసాద్ ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. ఈ సమయంలో మనమంతా అందరము కలిసి, ఒకవేళ వాళ్ళు వైఎస్ఆర్సీపీ గారు ఏమన్నా కానీ మనం ఒకటే చెప్తాం, దేశం భాగం రాష్ట్రం ఈ ప్రాంతానికి మంచి వచ్చేదానికి మీరు కలిసి వస్తే రండి, కలిసి కాకపోతే వాళ్ళు విమర్శించేది పక్కన పెట్టండి. ఎందుకంటే వాళ్ళు విమర్శకు కూడా అర్హులు కాదు, వాళ్ళు విమర్శకు కూడా అర్హులు కాదు. విమర్శించాలన్నా కూడా ఒక మంచి వ్యక్తిత్వం ఉండాలి. ఇది హంద్రీనీవా నుంచి నీళ్లు దాదాపుగా వచ్చినటువంటి 6 నెలల లోపలే 5 సంవత్సరాల్లో తేనటువంటి హంద్రీనీవాను తెచ్చిన తర్వాత ఈ కూటమిని విమర్శిస్తుంటే వాటికన్నా మహాపాపి ఎవడైనా ఉంటాడా అని ప్రశ్నించండి. ఈ రోజు మన కదిరి పట్టణానికి 100 కోట్ల రూపాయలతో ప్రశస్తి స్కీమ్ తీసుకురావడానికి పూర్తి కృషి చేసి నాకు తెలిసినంత వరకు ఈ యొక్క రథోత్సవం అయిపోయిన తర్వాత కదిరి యొక్క రూపురేఖలు మార్చేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినందుకు మనం సగర్వంగా చెప్పుకోవాలి. కాబట్టి మంచి పని చేసే ప్రభుత్వాలు మీరు ఆశీర్వదించండి. రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో అవతల వాళ్ళ దగ్గర డబ్బులు చాలా బాగున్నాయి.
మద్యం పేరుతో 50-50 అని బిల్లులు లేకుండా కోట్ల రూపాయలు సంపాదించారు. ఈరోజు వాళ్ళ ఆశ ఏముంది, మళ్ళా మేము డబ్బులు ఎక్కువ ఇచ్చి మళ్ళా ఎంపీటీసీ జెడ్పీటీసీ తీసుకుంటామనేటువంటి పరిస్థితి ఉంది. మనం మాత్రం ఏమరుపాటుకు లోను కాకుండా ఎవరు ఎన్ని రకాల ప్రలోభాలు చేసినా ఆ రోజు వచ్చే 2000, 3000, 5000 కంటే నా ఏరియా అభివృద్ధి చెందితే నేనే 1,00,000 రూపాయలు సంపాదించుకుని దానం ఇచ్చే సత్తా నాకుంది అనేటువంటి ఒక పద్ధతిలో మనమందరం కూడా ఓట్లు వేసి రాబోయే ఎన్నికల్లో మన కూటమిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఈరోజు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలు మన కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట ప్రసాదన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన పార్థసారథన్న గారికి బీజేపీ నాయకులు ఎక్స్ఎమ్మెల్యే పార్థసారథన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, market yard chairman, vice chairman, వాళ్ళ కమిటీ అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ, వేదిక పైన ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వంలో ఎటువంటి మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం మన అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలు గత గవర్నమెంట్లో ఇబ్బంది పడుతుంటే ఆ అరాచక పాలన తప్పించుకొని మన మోడీ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరూ ఒక వేదికపైకి వచ్చి ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు ముందు తీసుకోవాలంటే మీరందరూ ఇచ్చిన వర్డిక్ట్ కూడా మంచి స్ట్రైకింగ్ రేట్ కూడా అందరూ ఇచ్చారు. అదేవిధంగా మన కదిరి నియోజకవర్గంలో కూడా మన కందికుంట ప్రసాద్ అన్న మాకన్నా ముందు నుంచి కూడా చాలా దగ్గరగా తెలుసు. ఎప్పుడు ఎప్పుడు ప్రజల సేవ కోసం, ప్రజల కోసం, ప్రజల కోసం నిలబడే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన కందికుంట ప్రసాద్ అన్న గారు చెప్తున్నారు. ఎప్పుడు అధికారం ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఎమ్మెల్యే లాగా ఉంటారు మన ప్రసాద్ అన్న. సో ఖచ్చితంగా అన్నకి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఏదైనా కానీ మనందరూ తెలుసు. నారా చంద్రబాబు నాయుడు గారి విజనరీలో మన డిప్యూటీ సీఎం వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయితేనే కానీ, అదేవిధంగా బీజేపీ మాధవ్ గారు అయితేనే అందరూ కలిసి ముందుకెళ్తున్నారు. డిప్యూటీ సీఎం గారు కూడా మన పంచాయతీ రాజ్ శాఖలో మనం చూస్తాం, నిన్ననే దాదాపు 77 జీడీఓ ఆఫీసులు ఓపెన్ చేశారు. క్లస్టర్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని కూడా తీర్చిదిద్దుతున్నారు. అదేవిధంగా పంచాయతీ రాజ్ శాఖలు ఎవరైతే పనిచేస్తారో ఇంతకుముందు గత ప్రభుత్వంలో వాళ్ళకి ఎప్పుడు ప్రమోషన్ రాలేదు. దాదాపు 10,000 ప్రమోషన్ పైసలకు పంచాయతీ రాజ్ శాఖలో మనకు ఒక ఎంప్లాయీకి వచ్చిందని కూడా మీ అందరూ తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా ట్రాన్స్పరెన్సీ తో ముందుకెళ్తారు. ఆయన ఇచ్చిన స్ఫూర్తితో, ఆయన దయతో నేను కూడా అనంతపురం జిల్లాలో అహుడా చైర్మన్ గా నాకు ఆయన అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా చాలా మంచి కార్యక్రమాలు తీసుకుని ముందుకెళ్తున్నాం. మహిళా టాయిలెట్స్ అయితేనేం కానీ, స్విమ్మింగ్ పూల్.
మా కదిరి పక్కనే ఉండారు, నిరంతరం పెత్తనం చేసినారు మీ తాత రాజారెడ్డి దగ్గర నుంచి. ఎప్పుడు పాపం కదిరోళ్ళు అమాయకులు, వీళ్ళు ఏందో పక్కలో ఉండారు, మనకు పెద్ద కుటుంబము, ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా ఉంటూ వచ్చినారు. తీరా చూస్తే నువ్వు చేసింది ఏంటంటే మా ఊర్లో కొలాలకు వచ్చేసి గొడ్డలు కొనుక్కొని పోయి మీ చిన్నాయన చంపుతావు. ఇదే మా ఊరిని వాడేది నువ్వు.
మేమైతే నీళ్ళు ఇస్తాండం, నువ్వైతే మీ చిన్నాయన చంపేకి మా ఊర్లో గొడ్డలు కొనుక్కుంటావు. ఏమే మేము చేసిండే పాపం కదిరోళ్ళము, ఏమే మా ఊరు చేసిండే పాపము, ఏం మేము పులివెందుల్లో గొడ్డలు దొరకలేదా, ఏమాడ తట్టడం లేదు ఎవరు కొల్యాలోళ్ళు అంటే ఆయనకు మనమంటే ఎర్రెక్కువ కదిరోళ్ళు అంటే. అది ఆయన మనస్తత్వాన్ని దర్పణం పడుతుంది. మీరు వాస్తవ పరిస్థితులకు రమ్మని చెప్పి కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా తెలియజెప్తాను. మా వాళ్ళకే కాదు, సామాన్య ప్రజలకే కాదు, వాళ్ళ కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకోండి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని. ఏదైనా ఊరుకు ఆ ఊరు మంచి ఊరు అంటే బిడ్డని ఇస్తారు, 4 రూపాయలు అప్పు ఇస్తారు, 4 మంది వ్యాపారం చేసుకుంటారు. ఆ ఊర్లో గొడ్డలు అమ్ముతారే, ఆ కూలీలు చేసే కంటే ఎవడన్నా చేస్తాడేమే? ఈ పని చేసిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఏమ్మా అర్థమవుతుందే మీకు జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు? ఇది చేస్తాడే జగన్మోహన్ రెడ్డి. మన ఊరు మీద ఇంత పెద్ద నింద పెట్టిపోయినాడు. ఇది చరిత్ర, ఇది చెరిపేస్తే చెరిగేది కాదు. ఎప్పటికీ మానవాళి ఉన్న రోజులు, ఈ రాష్ట్రం ఉన్న రోజులు, కదిరి ఉన్న రోజులు, పులివెందులు ఉన్న రోజులు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, ఆయన వెంటాడుతూనే ఉంటుంది. ఆయన వెంటాడకుండా ఏం పోలే. ఆ గొడ్డలి ఆ రోజు చంపేసి అధికారంలోకి వచ్చినాడు, కానీ మళ్ళీ అదే గొడ్డలి ఆయన చంపేసింది రాజకీయంగా. ఆయన మన దగ్గరకు వచ్చి మనం ఎంత మంచి వాళ్ళమంటే ఒకసారి ఇంకొకసారి ఆలోచన చేసుకోండి. ఆయన వచ్చి గొడ్డలు కొనేసి వాళ్ళ చిన్నాయన చంపుకొని మన ఊరిని గబ్బు లేపే, కానీ మనం మాత్రం మన కాలువలో తలుపుల మండలంలో మెయిన్ బ్రాంచ్ కెనాల్ నుంచి మళ్ళీ వాళ్ళ ఊరికి పులివెందుల మండల నియోజకవర్గానికి 2 చెరువులకి నీళ్ళు ఇచ్చి ఒక మండలంలో అక్కడ ఉన్నటువంటి అన్నదాతలను ఆదుకొని మనం, అది మనకుండే పెద్ద బుద్ధి. తలుపుల మండలం రైతులు కూడా అడ్డు చెప్పలే, అది మనకున్నటువంటి నిబద్ధత రైతాంగం పట్ల, మనుషుల పట్ల మనకున్నటువంటి ఆలోచన విధానం. ఆ తేడా అనేది కదిరికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న వాస్తవ తేడా ఇదే అని చెప్పేసి అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను. ఈ రోజున కాలువలో నీళ్ళు ఇచ్చినాం, చెరువులు నీళ్లు నింపినాం. అంతేకాకుండా అన్నదాతకి కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ గారు కావచ్చు, రాష్ట్రంలో అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మొన్నటి రోజున అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు జమ చేసినటువంటి కారణంగా మాట్లాడిండే మాటలు ఎంతమంది విన్నారో చేతులెత్తండి. ఎంతమంది విన్నారు? తక్కువ మంది విన్నారు. ప్రధానమంత్రి గారు కోయంబత్తూరులో మాట్లాడిండే మాట, ప్రకృతి వ్యవసాయాన్ని చేయండి, గిట్టుబాటు ధర వచ్చేటువంటి పంటలనే పండించండి, ఈ రోజున అన్నదాతకు అండగా ఉండాలని చెప్పేసి అందరి డబ్బు అందరి అకౌంట్లో కూడా రైతాంగం డబ్బులు 2000 రూపాయలు వాళ్ళు జమ చేస్తే మన రాష్ట్రంలో దానికి 5000 రూపాయలు జోడించి 7000 రూపాయలు 2 విడతలుగా అన్నదాత సుఖీభవ పేరు మీద అందించినటువంటి పరిస్థితులు మళ్ళీ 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 ఆలోచన చేసుకోండి అన్నదాతలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్పష్టత ఉంది.
ఎక్కడైతే ఆంటర్ప్రినర్స్ ఉన్నారో, ఎక్కడైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో, ఎక్కడైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్లకు ధీటుగా వ్యవసాయాన్ని కూడా లాభసాటిగా మార్చాలనే ఒక దృఢ సంకల్పంతో, ఆలోచనతో స్పష్టమైనటువంటి విధి విధానాల్ని రూపొందించుకొని పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందనేది వాస్తవం మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాట ఎందుకంటానంటే టెక్నాలజీని వ్యవసాయానికి కూడా జోడిస్తూ ఉన్నారు. స్వామినాథన్ కమిటీ సిఫారసులు చేసిన దాంట్లో దాదాపు ఒక ఈజీఎస్కు కోఆర్డినేషన్ కింద అగ్రికల్చర్కు చేయలేకపోవడం, ఇంటిగ్రేషన్ ఒకటి చేయలేదు, కానీ మిగతావన్నీ చేస్తూనే ఉంటారు. కొద్ది మేరకు అది కూడా చేస్తాను మామిడి తోటలకి. టెక్నాలజీ అనేది వర్షం ఎప్పుడు వస్తుంది, ఈరోజు భూమిలో తడి ఎంత ఉంది, మాయిశ్చర్ ఎంత ఉంది, అసలు ఏ పంట వేస్తే అంతర్జాతీయ స్థాయిలో గిట్టుబాటు ధర వస్తుంది, ఏ పంట వేస్తే మీరు దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంది, ప్రతి ఒక్కటి కూడా మీ నెట్వర్క్, మీ మొబైల్ యాప్లోనే అన్నీ కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవన్నీ మీకు విచిత్రంగా కనపడచ్చు, కానీ మారినటువంటి పరిస్థితుల్లో రైతాంగం కూడా సాంకేతికతను వినియోగించుకోగలిగితేనే అద్భుతాలు ఫలితాలు రాబట్టుకోగలుగుతారనేది వాస్తవం అని చెప్పేసి అన్నదాతలందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ ఉన్నాను. కదిరి మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు జనసేన కదిరి నియోజకవర్గం సమన్వయకర్త భైరవ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మాజీ శాసనసభ్యులు పార్థసారథన్న గారికి, సోదరులు అహుడా చైర్మన్ వరుణ్ గారికి, కడప జనసేన పార్టీ అధ్యక్షుల గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కూటమి కుటుంబ సభ్యులందరికీ, వేదిక ముందున్నటువంటి ఈరోజు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారాన్ని తిలకించడానికి సాక్ష్యంగా వచ్చినటువంటి కూటమి కుటుంబ సభ్యులకి, ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి అనసూయమ్మ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ సోదరుడు కొమ్మినేని గంగయ్య నాయుడు గారికి, అదేవిధంగా మిగతా మార్కెట్ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో V Sandhya wife of Raghunath Reddy, V Rajamma wife of Raghunath Reddy, Eddula Ramadevi wife of Venkatanarayana, Sheikh Tasleem wife of Ameer Basha, V Revanth wife of Srinivasulu, K Hariprasad wife of Subbanna, D Lakshmidevi wife of Adinarayana, D Chinnaramanaiah son of Pedda Venkatesh, K Ram Tulasamma wife of Kattuluri Rama Tulasi, G Sudarshan Reddy son of Anjan Subbareddy, Sheikh Shamiullah son of Sheikh Peera, Rangani Venkataramana son of Rangani Venkatadri, N Kumari wife of Srinivasulu. వీరందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అక్క పర్వీన్ గారికి, ఇంకా చాలామంది పేర్లు తెలియదు నాకు, అన్నిదా భావించద్దండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నమస్కారాలు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ నియోజకవర్గంలో మామూలుగా కూటమి పార్టీలో ఎప్పుడు కూడా మా ఆఫీస్ ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ వచ్చినాం. ఈ 18 నెలల కాలంలో అధికారం వచ్చిన తర్వాత మా ఆఫీసు ప్రమేయం లేకుండా మొట్టమొదటిసారిగా ఒక కార్యక్రమం ఇదే చేస్తున్నారు. వాళ్ళంతా వాళ్ళు చేసుకుంటాండి కార్యక్రమం. మనస్ఫూర్తిగా మార్కెట్ కమిటీ వాళ్ళని అభినందిస్తాను. ఇంత మాత్రం చేయగలిగినారు. మామూలుగా ఎవరు చేయలే ఇంత మాత్రం. నాయకులు అనే వాళ్ళు రావాలా, అది ఏ పార్టీలో ఉన్నా కూడా,
జనసేన పార్టీ తిరుపతి గంగయ్య వాళ్ళ ఇక్కడ.
ఏ పార్టీలో ఉన్నా కూడా, ఎక్కడున్నా కూడా నాయకులు అనే వాళ్ళు ఊరికి అవసరం. రెండోది, ఈ రోజున మన నియోజకవర్గం పరిస్థితి అయితే నాయకులు ముందుకు వచ్చి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తాండా. ఈ రాష్ట్రంలో మనం అధికారంలోకి రావడం అనేది ప్రజలు ఒక అవసరంగా ఆలోచన చేసినారు. అసలు ఈ రాష్ట్రం పరిస్థితి అధోగతి పాలైనటువంటి పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా మనమందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సింది ఒకటి ఏమంటే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పల్లా, ఇటువంటి అరాచక శక్తిని అనగదొక్కాలని ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నందుకే మనకు 164 సీట్లు ఇచ్చినారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పదవులు అనేది, అధికారం అనేది రాజకీయాల్లో ఒక భాగం. అది నిరంతరంగా మనతో ఉంటుందని కానీ, ఉండాలనే ప్రయత్నం మనం చేస్తూనే ఉంటాం కానీ నిరంతరంగా ఉంటుందనే నమ్మకం ఉండదు. ప్రజలు అసహించుకునే పరిస్థితులు మనం కల్పించుకుంటే అధికారం ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి పరిణామాలు ఉత్పన్నమవుతాయో జగన్మోహన్ రెడ్డి బతికే ఒక నిదర్శనం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి మెంటల్ ఎక్కింది. నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెడతాడు, చేసింది చెప్పుకోలేకపోయినాడంట ఆయన. ఆయన చెప్పుకోలేకపోయినా ఇబ్బందులు పడిన వాళ్ళందరూ గుర్తు పెట్టుకున్నారు. ఐవార్లు బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లు మెయింటైన్ చేసిండేది జగన్మోహన్ రెడ్డి చెప్పకపోయినా అనుభవించినారయ్యా ఐవార్లు.
సిపిఎస్ రద్దు చేస్తాను వారంలో అదేముందన్నా నువ్వు చెప్పేసి అధికారం రాగానే నేలకి గరుచుకొని నాకు తెలియదు ఇది తెలియక చెప్పినా అని చెప్పిండే మూర్ఖపు మాటల్ని నువ్వు చెప్పకపోయినా ప్రజలు అర్థం చేసుకున్నారే యా జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేస్తాను, మద్యం రేటు పెంచుకుంటేనే పోతా అని చెప్పేసి దొంగ మద్యం వ్యాపారం చేసుకుని దాంట్లో డబ్బులు కొట్టేసి మొగుడు పిల్లలు కౌంటింగ్ మిషన్లు పెట్టి లెక్క పెట్టి బంగారు కొని విదేశాలకు తరలించి నువ్వు నీ భార్య ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని ఇప్పుడు అధికారం లేకపోయినా మళ్ళీ నేను పార్టీని నడుపుతాను అని చెప్పేసి ఆలోచనలో అరాచక పనులు ఇక అన్నదాతల గురించి మాట్లాడతాడు ఈయన. హంద్రి నీవా సుజల స్రవంతి అనేది ఈ రాయలసీమ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా ప్రతి ఒక్కడు హర్షిస్తారు, ఏ అన్నదాత అయినా. ఈ రోజున ఈ నియోజకవర్గంలో గ్రామాలు లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు కూడా తలుపుల మండలం మేము చాలా బలంగా ఉంటాము, మాకు ఓ సామాజిక వర్గం ముందుకున్నారు, కానీ ఆ సామాజిక వర్గం కూడా తిప్పి కొడతా అన్నారు వాళ్ళని. ఎందుకు కొడతా అన్నారంటే హంద్రి నీవా సుజల స్రవంతి ఆద్యులు ఎవరంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దానిలో కృష్ణా నదీ జలాలు అనేది రాయలసీమ రైతాంగం ఎప్పుడు ఆకాశాన్ని చూస్తుంది కానీ నేలలో నీళ్ళని చూడలే. ఎప్పుడు వానలు పడతాయని ఎదురు చూసేటువంటి పరిస్థితుల్లోనే రైతాంగం ఉండేది. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున చెరువుల్లో నీళ్ళు వచ్చేసి ఇందాకే మోడల్ స్కూల్ నల్ల చెరువుకు పోతే మోడల్ స్కూల్ గ్రౌండ్లే కూడా నీళ్లు ఊట తేలుతున్నాయి ఆడ. ఈ పరిస్థితులు సృష్టించిండేది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి త్రయం. మరి ఇవన్నీ ఆయన చెప్పకపోయినా ప్రజలు గమనించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చెప్పాలని అవసరం లే, ప్రజలకు అన్నీ తెలుసు. కాలువలు తవ్వేసి అన్ని రకాలుగా మీకు అప్పచెప్పితే కనీసము తవ్వినటువంటి కాలువల్లో ఒక చుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మీ పరిపాలన అందించిండే విధి విధానాలు కూడా ప్రజలకు మీరు తెలియజెప్పడంలో విఫలమైనారని మీరు అనుకుంటున్నారని ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి మీకు బుద్ధి చెప్పినారు. మీరేం చెప్పనక్కర్లే, ప్రజలకు అన్నీ తెలుసు, ఎవడు మంచి ఎవడు చెడు ఎవడు మంచి చేస్తున్నాడని. తలుపుల మండలంలో హంద్రీనీవా మెయిన్ బ్రాంచ్ కెనాల్లో దాదాపు అప్పట్లో పనులు పూర్తి చేసి అప్పచెప్పితే ఒక చుక్క అంటే చుక్క నీళ్లు 5 సంవత్సరాలు ఆయన పరిపాలన ఎప్పుడూ రైతాంగానికి అందించినటువంటి అన్నదాతకు అందించినటువంటి పరిస్థితి లేదు. మన ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లోనే రెండో విడత కూడా మళ్ళీ నీళ్ళు ఇచ్చినా మనం ఊహించని స్థాయిలో ఎన్పికుంట మండలంలో కూడా గోకన్పేట చెరువుకు కూడా నీళ్లు ఇస్తున్నటువంటి కార్యక్రమం వాస్తవ రూపం దాల్చినటువంటి పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారి నిబద్ధతకు, కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధతకు తార్కాణం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గ్రహించుకుంటే చాలు.